పట్టణ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా మరి దానికి సంబంధించినటువంటి స్థలం ఉండాలి, నిధులు కూడా కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం దాదాపు ఒక ముప్పై ఐదు ఎకరాలు, ఇరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించినటువంటి స్థలాన్ని మరి ఫారెస్ట్ నుంచి ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఐదు ఎకరాలు మన టౌన్కి సంబంధించినటువంటి డంప్ యార్డ్కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏడు ఎకరాలు మన స్టేడియం, మినీ స్టేడియంకి మరి కేటాయించడం జరిగింది. Already two point seven crores, రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు మరి మినీ స్టేడియం ఏర్పాటు చేయడానికి శాంక్షన్ కావడం జరిగింది. అది అధికారుల నిర్లక్ష్యం వల్ల కొంత ఆలస్యమైంది. ఇప్పుడు ఆ అధికారులంతా కూడా మళ్ళీ మనం అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ టెండర్స్ ప్రాసెస్లో ఉంది, అది తొందరలోనే అది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కన ఇంకొక ఐదు ఎకరాలు మైనారిటీ ముస్లింస్కి సంబంధించినటువంటి గ్రేవ్ యార్డ్కి కేటాయించడం జరిగింది. దాని పక్కన మనం వివిధ కమ్యూనిటీ హాల్స్ కోసం కూడా వివిధ సంఘాలకు, కులాలకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్స్ కోసం కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా పది ఎకరాలు పీజీ కాలేజ్ కోసం కూడా దాంట్లో కేటాయించడం. మనకి నర్సాపూర్కి ఎన్నో రోజుల నుంచి మనం అనుకుంటున్నాం రాయరావు చెరువు అభివృద్ధి జరగాలి. రాయరావు చెరువు కూడా మరి అమృత్లో three point one four six crores రావడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. దానిలో ఏంటంటే ఒకటి ఎస్టీపీ, ఎందుకంటే చెరువులకు మన నర్సాపూర్కు సంబంధించినటువంటి మురికి అంతా, మురికి నీళ్ళంతా కూడా మరి చెరువులో పోతుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేస్తూ ఒక ఎస్టీపీని అక్కడ కట్టడం జరుగుతుంది చెరువు కింద. మరి అదేవిధంగా మనకి నర్సాపూర్ రైలింగ్ కోసం కానీ, అదేవిధంగా సుందరీకరణ కోసం కానీ, అదేవిధంగా మన గ్రీనరీ డెవలప్ కోసం మరి three point one four plus one point two crores వాటితో అభివృద్ధి చేయడంతో పాటు టూరిజం డెవలప్ కావాలి. ఎందుకంటే మనకి ఈరోజు చూస్తా ఉన్నాం హైదరాబాద్ పక్కన మనకు అర్బన్ ఫారెస్ట్రీ మన కేసీఆర్ గారి నాయకత్వంలో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చాలామంది హైదరాబాద్ నుంచి వచ్చి అక్కడ చూస్తూ ఉన్నారు. దాని పక్కనే మనకు ఉన్నటువంటి ఈ చెరువు కూడా అభివృద్ధి చేసుకొని బోటింగ్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే ఆలోచనతో మరి టూరిజం డిపార్ట్మెంట్ కూడా రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మొన్న రెండు రోజుల కిందనే ఒక టీం వచ్చి దాన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. మొత్తం కూడా అంతా పరిశీలించి వెళ్ళడం జరిగింది. అక్కడ బోటింగ్, ఆ తర్వాత ఒక హోటల్, టూరిజంకి సంబంధించిన ఒక హోటల్ ఏర్పాటు చేయమని చెప్పేసి కోవడం జరిగింది. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ తొంభై ఐదు లక్షల రూపాయలతోని మహిళా సంఘాలకు అప్పచెప్పే విధంగా ఒక హోటల్ని కూడా మరి సిద్ధం చేసి కొంత వర్క్ కూడా స్టార్ట్ అయింది. కానీ అది స్టాప్ చేయడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల. మళ్ళీ ఇప్పుడు ఐకేపీ సర్ఫ్కు సంబంధించి ఆ ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆ హోటల్ని ఏదైతే కన్స్ట్రక్షన్లో మిడిల్ ఆగిపోయిందో దాన్ని కేటాయించమని చెప్పేసి తర్వాత మహిళా సంఘాలకు ఇచ్చినట్టయితే మహిళా సంఘాలకు ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా ఆర్థికంగా మరి బలపడడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో అది కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోమటి కుంట, కోమటి కుంటకు సంబంధించి కూడా మరి నీళ్ళన్నీ కూడా ఏంటంటే మురికి కాలువలు, మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి దాంట్లోకి. దాన్ని అభివృద్ధి కోసం కూడా మరి నిధులు కేటాయించడం జరిగింది, కోటి ఇరవై లక్షల రూపాయలు. మరి అదేవిధంగా ఆ కుంటను డెవలప్ చేస్తూ మన చిల్డ్రన్ పార్కులో ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చి అక్కడ మంచిగా ట్యాంక్ బండ్ దగ్గర ఎట్లయితే పెట్టినామో అట్లన్నీ కూడా విగ్రహాలన్నీ కూడా నాయకుల విగ్రహాలు, అంబేద్కర్ గారి విగ్రహం ఉంది, జగన్నాథరావు గారిది ఉంది, రాజశేఖర రెడ్డి గారిది ఉంది, జగజీవన్ గారి స్టాచ్యూ ఉంది, ఇవన్నీ కూడా అక్కడ తీసుకొచ్చి పెట్టి మరి ఆ కుంట అందం వచ్చే విధంగా అదేవిధంగా వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి నిధులు కేటాయించడం జరిగింది. కోమటికుంట నీళ్ళన్నీ కూడా అక్కడ పక్కకు ఓవర్ఫ్లో అయిపోయినప్పుడు అక్కడ కాలనీకి సంబంధించిన అన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. సో దానికోసం కూడా ప్రత్యక్షంగా మన వర్షాలు పడ్డప్పుడు మేము వెళ్ళి చూడడం జరిగింది. దానికోసం కూడా మరి ఎనభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ అది ఏదైతే వాటర్ ఉందో దానికి మోరి లాగా పెద్ద కట్టి కాలువలాగా కట్టి ఈ నర్సాపూర్ టౌన్ మన ఏదైతే బ్రిడ్జ్ ఉందో బ్రిడ్జ్ దాటి అటు వెళ్ళడానికి అక్కడ ఒక ఎస్టీపీ కట్టడానికి కూడా ప్లాన్ చేయడం జరిగింది. అది కూడా నిధులు శాంక్షన్ అని, కానీ ఎస్టీపీ కోసం స్థలం దొరకట్లేదు, దానికోసం ఇప్పుడు ప్రయత్నం చేయడం జరుగుతుంది. చిల్డ్రన్ పార్క్ అభివృద్ధి కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన పోలీస్ పోస్ట్ ఆఫీస్ నుంచి మన ఎస్సీ కాలనీ మరి అటు మెయిన్ రోడ్డు వరకు కూడా అది కూడా రోడ్డు వైడనింగ్ కోసం శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఈవెన్ చికెన్ సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు ఏదైతే రోడ్డు ఉందో మురికి కాలువల నిర్మాణం, సీసీ రోడ్డు కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఇవన్నీ ప్రధానంగా జరిగితే ఏంటంటే మన నర్సాపూర్ టౌన్ బాగా అభివృద్ధి జరుగుతుంది. ఇంకా కూడా మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా కొన్ని సీసీ రోడ్స్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే బిల్డింగ్ కట్టినామో అది కూడా ఇన్కంప్లీట్ ఉంది. దానికి నిధులు విడుదల చేయకపోవడం వలన ఇన్కంప్లీట్ అయిపోయింది. గతంలోనే కేసీఆర్ గారి నాయకత్వంలోనే అవి శాంక్షన్ వచ్చినాయి, కానీ ఇన్కంప్లీట్ అయిపోయింది నిధులు లేకపోవడం వల్ల. అదేవిధంగా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అది కూడా అంతే, సగంలో ఆగిపోయింది. ఎందుకంటే వీళ్ళకి బిల్స్ ఇస్తలేరు కాబట్టి ఈ టూ ఇయర్స్లో ఒక రూపాయి కూడా కేటాయించకపోవడం వల్ల అది కూడా ఆగిపోయింది. మరి అదేవిధంగా పశువధశాల మరి నీళ్ళన్నీ అటు ఇటు పో మరి అదేవిధంగా ఏంటంటే మనకి ఎమ్మెల్యే కోట కింద ఇచ్చినటువంటి కొన్ని ఇళ్లలో మన నర్సాపూర్ టౌన్కి సంబంధించి దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై తొమ్మిది ఇళ్ళు శాంక్షన్ కావడం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి ఇండ్లు స్థలం సొంత సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. పోకుండా దానికోసం ఒక సపరేట్ స్థలాన్ని కేటాయించి అక్కడ కట్టడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళకి ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు. మరి అదేవిధంగా ఇండ్ల విషయానికి వస్తుంది కూడా మనము ఐదు వందల ఇళ్ళు కేసీఆర్ గారు ఇస్తే చిన్న చిన్న పనులతో అయిపోయేటువంటి వాటిని కూడా ఆపేసి మిగిలిన ఏవైతే ఇంకా కంప్లీట్ కావాల్సినటువంటి రెండు వందల నలభై ఎనిమిది ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయడం నిధులు కేటాయించకూడదు. సో నర్సాపూర్ అభివృద్ధి అంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత కుంటుపడడం జరిగింది.
గతంలో కేసీఆర్ గారు ఎంత శాంక్షన్ చేసింది కేటీఆర్ గారి నాయకత్వంలో, అప్పుడు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఇప్పుడు వాటిని ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి వాటిని ఏది కూడా కంప్లీట్ చేయకుండా అవి నిరుపయోగంగా ఉండే విధంగా చేయడం జరిగింది. సో మేము దానికోసం పోరాటం చేస్తాం. ఖచ్చితంగా నర్సాపూర్ పట్టణ అభివృద్ధికి బాధ్యత తీసుకుంటాం. మరి మేము చేసినటువంటి పనులే తప్ప ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేరలేదు. కాబట్టి రేపు బీఆర్ఎస్ పార్టీ జెండా మున్సిపల్ పైన ఎగరబోతా ఉంది. గతంలో మనం గెలిచిన మరి చేసిన అభివృద్ధి కూడా చూపిస్తున్నాం, చేయాల్సింది కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏం చేయంది కూడా చూపిస్తున్నాం. ఖచ్చితంగా మరి ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పైన నమ్మకం ఉంది. బీఆర్ఎస్ పార్టీ జెండా మున్సిపల్లో ఎగరబోతా ఉంది.